నమస్తే, నేను మీ Shaurya. Welcome to our channel. ఈ రోజు మనతో పాటు సన్ స్పిరిచువల్ సొసైటీ ఫౌండర్ అలాగే లియోడైట్ స్పెషలిస్ట్ Vikramaditya గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే గురుగారు.
సూర్యోస్మి తల్లి.
గురుగారు, పూరీ జగన్నాథ ఆలయం అందరికీ అంటే దాని విశిష్టత బాగా తెలుసు. అలాగే మనకి పరమాన్నం అదే ఆయనకి సంబంధించిన ప్రసాదం వండినప్పుడు కూడా ఎక్కడో పైనున్న కుండలో అన్నం ఉడుకుతుంది అని చెప్పేసి అంటారు. అంటే భగవత్ స్వరూపం ఖచ్చితంగా ఉంది అని ఒక బాగా నమ్మకం ప్రజలందరికీ కూడా. మరి ఆలయానికి సంబంధించి కూడాను ఆ కన్స్ట్రక్షన్ కానీ ఏదైనా కూడా సైన్స్ బట్టి బేస్ చేసుకుని దాన్ని కన్స్ట్రక్ట్ చేశారని అంటూ ఉంటారు అప్పట్లోనే. ఇప్పుడు మొన్న రీసెంట్గా ఏంటంటే పక్షులు, కాకులు బాగా దాని చుట్టూతా కూడా దాదాపు ఒక రెండు వందల పక్షులు ఉంటాయి అనుకుంటాను. గోపురం చుట్టూ కూడా తిరుగుతా ఉన్నాయి శబ్దాలు చేసుకొని. అంటే అది ఏదైనా సంకేతం అని అంటూ ఉంటారు కదా, అట్లాగా ఏదైనా నిజంగానే అది ప్రమాద హెచ్చరికనా లేకపోతే ఏంటి అని.
ఇదేనమ్మా, అంటే మనకున్నటువంటి వైజ్ఞానికత, జరగబోయేదానికి శకున, శకుని, శకునం. శకునంటే చెడు అని కాదు, ముందుగా గమనించడం, శుభసూచకం.
ఓకే,
శకుని అంటే అశుభం, అంటే చెడు చేయువాడు అని. శకునం అంటే అది జరగబోయేదాన్ని గుర్తించడం. శకుని అంటే చెడు చేసేవాడు.
ఓకే,
అంటే మనకి ఈ ఛందస్సు, అర్థం, ప్రతిపదార్థాల్లో దానికి ఉన్నటువంటి స్వభావాన్ని తెలియజేస్తుంది. ఒక పద ఒక పద ఒక పదానికి ఏదైనా ఒక మాట మాట్లాడితే అది స్త్రీలింగమా, పుల్ పుల్లింగమా, నపుంసకలింగమా.
పుల్లింగమా, అవును.
అలాగే అది దేనిని ధరించుంది. స్త్రీలింగం అయితే ఆ పదం దేనిని ధరించుంది, ధరించు దాన్ని దానికి ఉన్నటువంటి అర్థాన్ని ధరించటం అంటారు.
ఓకే,
దా ధాతువుతో మొదలవుతుంది. ధాతువు అంటే ధరించునది అని అర్థం. ఇక్కడ భగవత్ సంకల్పం, భగవంతుడు అంటే భగవత్ శక్తి. శ్రీకృష్ణ పరమాత్మ ద్వాపర యుగంలో తను అవలంబించినటువంటి గుణాల వల్ల మానవ రూపంగా జన్మించి పరమాత్మ దైవంగా మానవ రూపం తీసుకున్నాడు. అంటే ఇప్పుడు ఎప్పుడు కూడా దైవం అనేది మానవ రూపాన్ని తీసుకోదు, మానవ రూప మానవ రూపానికి కారణం అవుతుంది. పరమాత్మ సూర్యుడికి వెనకాల ఉంటాడు, సూర్యుడిని తన ముందు పెట్టాడు అంతే. మళ్ళీ ఇంకా సూర్యుడుగా మళ్ళీ ఒక మనిషిగా రాడు,
అర్థమైంది,
రావాల్సిన అవసరం లేదు. నేను ఒకళ్ళని నా తరపున పెట్టా ఒక పనిలో, వాళ్ళు ఆ పని చేస్తూ ఉంటారు.
అవును,
మళ్ళీ నేను అదే రూపం తీసుకుని వెళ్ళక్కర్లే, ఆ వ్యక్తి రూపంలోకి వెళ్ళక్కర్లే, నేను ఒక వ్యక్తిని పెట్టాను అక్కడ. ఇది భగవంతుడి యొక్క శక్తి. ఇక్కడ శ్రీకృష్ణ పరమాత్మ మనం మాట్లాడుకున్నాం, వెంకటేశ్వర స్వామి కలియుగానికి దైవం అయ్యారు. తన సాధనతో తనకున్నటువంటి శక్తిని కలియుగానికి దైవం అయ్యే స్థితికి తీసుకొచ్చారు. మనం ఆరాధిస్తున్నాం.
అవును.
అలా శ్రీకృష్ణ పరమాత్మ చేసినటువంటి సాధన, ఆయన గోవులతో మమేకమై ఉన్నాడు. ఎవరికి ఏ కష్టాలు వచ్చినా, అంటే ద్రౌపదికి కష్టం వస్తే మనం మాట్లాడుకున్నాం, అంటే అవన్నీ పక్కన పెడితే మాట సాయం, వాళ్ళ వెనకాల ఉండి యుద్ధం చేయలే. దైవమే అయితే యుద్ధం చేసి ఉంచేవాడు, ఒక బాణం ఆయనే వేస్తే చంపేస్తే అయిపోతుంది.
అవును.
కానీ ఒక రూపంగా స్వరూపంగా ఉండి ఒక ధైర్యంగా ఉన్నాడు.
అవును.
మాట చెప్పి ఆయనతో చేయించాడు. ఎందుకంటే దైవం దైవంగా ఉండాలి. అందుకని ఆయన ఆ దైవత్వాన్ని ఆయన దైవత్వాన్ని పొందున్నాడు సాధన వల్ల. ఇప్పుడు Vikramaditya సాధకుడుగా ఉన్నాడు, సూర్యోపాసనలో ఉన్నాడు. అప్పుడు భగవంతుడు నాకు వచ్చే కష్టాలు ఆయన తీసేయచ్చు కదా, నాకు రాకుండానే చేసేయచ్చు కదా.
అవును.
కాదు, నాలో ఉన్నటువంటి విజ్ఞానానికి మెరుగు పెడుతూ ఉంటాడు. అలా శ్రీకృష్ణ పరమాత్మను అలా తయారు చేసినప్పుడు ఆయన సాధనలో అంటే ఆ పూరీ జగన్నాథుడి ఆలయంలో ఉన్నదేంటి? శ్రీకృష్ణ పరమాత్మ యొక్క గుండె,
గుండె,
మనస్సు, ఆయన చేసిన సాధన. అంటే ఇప్పుడు నేను అనేది ఏదైతే ఉందో అది నా శక్తిగా, నా గుండె, నాకు నా నా గుండె బలహీనపడింది. ఇప్పుడు ఏదైనా విషయం వినకూడదు వింటే గుండెలో రాయబడింది.
అవును.
అంటే అది చాలా శక్తివంతమైంది. మన శక్తి అంతా కూడా అక్కడే ఉంటుంది. అలా శ్రీకృష్ణ పరమాత్ముడి యొక్క సాధన యొక్క శక్తి, ద్వాపర యుగాన్ని నడిపించినటువంటి శక్తి. కొన్ని అంటే గోపికలు ఆయన వెంటపడ్డారు అంటే ఆయన హృదయం, ఆయన హృదయాన్ని చూశారు వాళ్ళు. శరీరాన్ని, మోహాన్ని ఇవన్నీ కట్టుకథలు చెప్తుంటారు, తప్పది.
అవును.
ఆయన అంతమందిని సమ్మోహం పరిచ అంటే ఆయన మాటలు, ఆయన చేష్టలు, ఆయన చేసినటువంటి విధానం, ఇవన్నీ కూడా ఒక శక్తిగా ఉన్నాయి. ఇప్పుడు అక్కడ ఏమన్నా అంటే అక్కడ ఆచార సాంప్రదాయాలు జరుపుతున్న వాళ్ళు, నేను ఒకసారి వెళ్ళా మొన్న టూ ఇయర్స్ అయింది, సిస్టమేటిక్ గా లేదు. అక్కడ జరగాల్సిన కార్యక్రమాలు జరగకపోతే ఏమవుతుందంటే అక్కడ ఉన్నటువంటి శక్తి క్షీణించిపోతూ ఉంటుంది, లేకపోతే దాని చుట్టూ ఇంకోటి ఏదన్నా మలినం కప్పబడుతూ ఉంటుంది.
కరెక్టే కరెక్టే. అవును.
ఇది శుభసూచకం కాదు. అది ఎవరు జాగ్రత్త పడాలంటే ఆ క్షేత్రంలో ఉన్న వాళ్ళు జాగ్రత్త.
జరుగుతున్న వాళ్ళు
తప్పు చేస్తున్నారు, వ్యవస్థని సరిగా నడిపించట్లేదు. పాపం తోపి నేను వెళ్ళినప్పుడు ఒక పెద్ద తో తోపులాట, వర్షం కూడా వచ్చింది ఆ రోజు, సరైన ఏర్పాట్లు లేవు. అంటే వచ్చే వాళ్ళందరూ కూడా మనం తెలుగు వాళ్ళు ఎక్కువ ఉన్నారు, వేరే వేరే చోట్ల నుంచి వచ్చిన వాళ్ళకి ఆ ప్రాంతంలో ఉన్న వాళ్ళు అసలు ఇర్రెస్పెక్టబుల్ అనమాట, గౌరవం అసలు లేదు అక్కడ.
డామినేషన్,
వాళ్ళ కోసం, ఆ గుడి కోసం అక్కడ ఏదో వస్తుందని కాదు, భగవంతుడి కోసం వెళ్తున్నాం, ఆ శక్తి కోసం వెళ్తున్నాం. దాన్ని వాళ్ళు నిర్లక్ష్యం చేస్తున్నారు. ఆ కట్టడం నూట తొంభై అడుగులు ఎత్తు అనుకుంటాను, అది అంత పెద్దది. అంటే ఎలాంటి సైంటిఫిక్ ఎక్విప్మెంట్స్ లేకుండా అంత పెద్ద ఎత్తుగా కట్టడం అనేది చాలా వండర్. అది మనం గర్వించదగింది. అంటే నాకు సూర్యుడు అంటే ఇష్టం కాబట్టి నేను కోనార్క్ వెళ్ళినప్పుడు అక్కడికి వెళ్ళి పూరిని జగన్నాథుడిని దర్శనం చేసుకున్న తర్వాత నేను కోనార్క్ వెళ్ళడం జరిగింది. ఇవన్నీ కూడా మన జ్ఞాపకాలు, మన పూర్వీకులు మనకి అందించిన మనకు అందించినటువంటి ఆ సంపద. ఇప్పుడు మీరు చూస్తున్నారు స్టాచ్యూ ఆఫ్ లిబర్టీ, అంటే దేనికి సూచకం పక్కన పెడదాం, ప్రమాదం వచ్చి కూలిపోయిందిగా.
అవును.
కానీ ఎక్కడా కూడా మన దేవాలయాలు కానీ మనం నిర్మించిన నిర్మాణాలు కానీ వాటంతటవి ప్రకృతి వైపరీత్యాలకి కూలిపోవడం చూడలేదు.
అవునవును. <chuckles> అన్
చరిత్రని మోసుకొస్తున్నాయి కొన్ని వందల ఏళ్ళుగా, కొన్ని వందల ఏళ్ళుగా చరిత్రని మనకి చెప్పడం కోసం మోసుకొస్తున్నాయి.
అవును.
మనకు అందివ్వాలనే ఉద్దేశంతో మన వాళ్ళు ఈ ఇలా ఇలా కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది.
అవును.
అక్కడ ఏదో అంటే ఇంతకు ముందు అసలు కాకి కూడా దాని దరి దరిదాపులకు వెళ్ళేది కాదంటే దాని రేడియేషన్, వైబ్రేషన్, పాజిటివ్ ఎనర్జీ బాగా ఎక్కువగా ఉండేది.
ఆ!
ఇప్పుడు ఏమన్నా మరి వీళ్ళు చేస్తున్నటువంటి తప్పులు
మీరన్నట్టు అదేమైనా లీక్ అయితుంది.
అంటే అక్కడే వాళ్ళకి చెడు జరిగే అవకాశం ఉందా, చుట్టుపక్కల ఎక్కడైనా ప్రమాదాలు జరగవచ్చేమో.
అదే. ఆ!
ఎందుకంటే కోనార్క్ సూర్యనారాయణమూర్తి దేవాలయంలో ఉన్నటువంటి విగ్రహాన్ని తీసుకొచ్చి పూరిలో పెట్టారు.
హ్మ్. హ్మ్.
అక్కడ ఉత్తరాన్న సూర్యుడి విగ్రహం ఉంటుంది. ఆ ఎలాంటి విగ్రహం అంటే కోనార్క్ సూర్య దేవాలయంలో విగ్రహం పైన కింద మ్యాగ్నెట్స్ ఉంటాయి, గాల్లో ఉంటుంది విగ్రహం.
హ్మ్. హ్మ్.
ఇది ఎలాంటి ఆధారం లేకుండా కేవలం గ్రావిటీతో ఆ విగ్రహం గాల్లో ఉండేదంట.
నిల్చుంటుంది విగ్రహం.
ఆ అటు పక్కగా సముద్రం కదా, ఈ ఓడలో అవి వెళ్ళినప్పుడు ఒడ్డుకు లాగేసేదంట.
అవును.
అంటే దాంట్లో వాడిన మ్యాగ్నెటిక్ ఆ మ్యాగ్నెట్ వేవ్స్ పైనుంచి ఏవి కూడా హెలికాప్టర్లు, విమానాలు వెళ్ళడానికి అవకాశం, అవి స్టక్ అయిపోయి ఆగిపోయేవంట.
హ్మ్. ఎంత హెవీగా కన్స్ అవును. హ్మ్.
అంతటి టెక్నాలజీని వాడి కట్టిన దేవాలయాలు పూరి జగన్నాథుడి ఆలయం కానీ, కోనార్క్ సూర్యనారాయణమూర్తి దేవాలయం కానీ ఎంతో అంటే క్షేత్రాలకు ఉన్నటువంటి మహిమ.
టెక్నాలజీ అసలు. హ్మ్. అవును.
అక్కడ ఎందుకు కట్టాలి అంటే అక్కడ నైసర్గిక స్వరూపంగా కూడా సమ్ ఎనర్జీ ఉంది.
అవును. అవును. హ్మ్.
కోనార్క్లో ఆ దేవాలయ నిర్మాణం అంటే ఇప్పుడు అక్కడ విగ్రహం తీసేశారు కాబట్టి మనం గుడిగా భావించట్లేదు, ఏదో ఆర్కియాలజీ డిపార్ట్మెంట్గా చూస్తున్నాం.
అవును. అవును.
కానీ అక్కడ అద్భుతమైనటువంటి సౌరశక్తి ఉంది.
అవును.
శ్రీకృష్ణ పరమాత్మ కొడుకు సాంబుడు తనకు వచ్చినటువంటి రోగాన్ని తగ్గించుకోవడానికి కోనార్కు సూర్య దేవాలయంలో ఉపాసన చేశాడు.
హ్మ్.
పైనుంచి తాళపత్ర గ్రంథాలు పండి సాంబ పంచాసి కానీ ఆయన నేర్చుకున్నటువంటి శ్లోకాలను మనకు మళ్ళీ ఆయన అందించాడు.
ఆ! హుహు.
సూర్యుడి నుంచి ప్రత్యక్షంగా పొందాడు ఆయన. తాళపత్ర గ్రంథాలు పైనుంచి రాలిని
ఆహా!
ఆయన సూర్యుని ఆరాధన చేస్తే సూర్యనారాయణమూర్తే తాళపత్ర గ్రంథాలు పంపిస్తారు.
హ్మ్.
అందులో కొన్ని నేను మచ్చుకు ఒకటి వినిపిస్తా, అద్భుతమైనటువంటి శ్లోకాలు ఉంటాయి అందులో.
ఆ!
విస్తారాయామమానం దశభిరుపగతో యోజనానాం సహస్రే చక్రే పంజారనాభిత్రితయతవతి లసన్నే మిషట్కే నివిష్టః సప్తఛందస్తురగ్నాహితవహన ధురోహయనాం సత్రివర్గ వ్యక్తాక్లప్తాఖిలాగ్న స్ఫురతు మమ పురశ్చందనశ్చండబానో. ఇది సూర్యుని రథం పదివేల యోజనాల పొడవు, అంతే వెడల్పు కలిగినది, ఐదు అరలు మూడు నాభులు ఆరు నేములు కల ఒకే చక్రంపై అమర్చబడినది.
హ్మ్.
ఏడు ఛందస్సులే గుర్రములుగా లాగుతున్న రథమది. సంవత్సర విభాగాలు ధర్మార్థ కామములనే త్రివర్గముచే ఏర్పరచబడిన భాగాలు కలది. ఇటువంటి సూర్యుని రథం నా ఎదుట స్ఫురించుగాక. అంటే భావన,
అవును.
ఎంత పెద్దదమ్మా, ఎంత విశాలంగా ఉంది ఆ రథం.
అవును.
అంటే ఆయనే రథంగా ఉన్నాడు, ఆయనలోని ఏడు గుర్రాలు కలిగి ఉన్నాయి. ఇలాంటి అద్భుతమైనటువంటి శ్లోకాలు ఆయన దర్శించారు.
ఆ తాళపత్ర గ్రంథాల్లో హ్మ్.
ఆయన దర్శించారు. ఎవరు? శాంభుడు, సూర్యోపాసకుడు, శ్రీకృష్ణ పరమాత్మ కొడుకు.
హుహు. ఇప్- నాకు నిజంగానే తెలియదు, చాలా విషయాలు తెలియవు అసలు చెప్తూ ఉంటే ఒక అదే అదే మీరు చెప్తూ ఉంటే తెలుసుకోలేకపోయామే అన్న ఫీలింగ్ కలుగుతుంది.
అంటే చాలా మందికి తెలియదమ్మా. మీకు ఎంత ఆశ్చర్యంగా అనిపిస్తూ ఉంటుంది అంటే, శ్రీకృష్ణ పరమాత్మ ద్వాపర యుగంలో రాజు కదా, ఉండేవాడు కదా.
ఉమ్, అవును అవును
ఆయన దగ్గరికి సత్రాజిత్తుడు వెళ్తాడు.
అవును.
ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు ఇద్దరు మాట్లాడుకుంటారు. ఆ రోజు వినాయక చవితి, నేను సాయంత్రం త్వరగా ఇంటికి వెళ్ళిపోవాలి, చంద్రుడిని చూస్తే నీలాపనిందలు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఏంటి మీ మెడలో అద్భుతమైనటువంటి హారం కనిపిస్తుంది అంటే, నేను సూర్యోపాసన ద్వారా దీన్ని సాధించాను, ఇది రోజుకి పది బారువుల బంగారం పెడుతుంది, ఆయన నాకు ఇస్తారా అని అడుగుతాడు.
ఉమ్, అవును అవును.
శమంతకమణిని నాకు ఇస్తారా అని అడుగుతాడు. ఎందుకు అడిగాడు ఆయన? శ్రీకృష్ణ పరమాత్మ ద్వాపరయుగానికి దైవం కదా, ఎందుకు అడిగారు ఆయన అంటే ఉత్కృష్టమైనటువంటి సాధన సూర్య సాధన.
అవును. ఉమ్,
సత్రాజిత్తుడు సూర్య సాధన చేసి సమంతకమణిని పొందాడు.
అదే
అది మనకు చెప్పడం కోసం, ఆయన చేయలేక కాదు.
అవును.
ఒక సామాన్యుడు రాజు అయ్యాడు, చక్రవర్తి. ద్వాప ద్వారక
సాధనతో సాధించుకోవాలి గాని అ- అడిగి తీసేసుకుంటే వచ్చేది కాదు అని.
అడిగితే వచ్చేది కాదు అని చెప్పడం కోసం సత్రాజిత్తుడు అంత సాధన చేస్తే మణి, బంగారం గుడ్లుగా పెట్టేటువంటి మణి.
ఉమ్, ఉమ్,
ఇదమ్మ సూర్య ఉపాసనలో ఉండేటువంటి వైశిష్ట్యం.
అవును.
అలాంటి శక్తి అంటే శ్రీకృష్ణ పరమాత్మ సాధనలో ఆ శక్తి ఇప్పుడు క్షీణిస్తుంది.
ఉమ్, ఉమ్,
కానీ దయచేసి అందరూ కూడా, అంటే మనం విపరీతంగా పిచ్చిలో పడిపోయామమ్మా. ఎవరో ఏదో చెప్తారు, అక్కడ అది ఉంది ఇక్కడ ఉంది అని చెప్పేస్తే అక్కడికి వెళ్ళిపోతే మనకి మనకి మన విలువలు మనకి కోల్పోతున్నాం.
అవును.
అంటే వాళ్ళకి ఆ గౌరవం మన మీద లేదు.
అవును అవును.
పూరీ జగన్నాథుడి దగ్గరకు వెళితేనే మనకు పుణ్యం వస్తుందా? మనకి ఇక్కడ ఎన్నున్నాయి వైష్ణవ దేవాలయాలు.
అవును, ఉన్న చోట పూజించగలగాలి ఫస్ట్. అసలు దగ్గరలో ఉన్న వాటిని వదిలేస్తూ ఉంటాం.
అంటే వెళ్ళడంలో తప్పులేదు, ఇది ఇది కలియుగం, అక్కడ దానికి తగ్గ ప్రా ప్రాతినిధ్యం మనకు వాళ్ళు ఇవ్వట్లేదు.
దో- చూడ్డం వెళ్ళడం తప్పులేదు. ఉమ్,
మన దేవాలయాలు మనం సంరక్షించుకుందాం.
అవును అవును
మన దేవాలయాలు విడిచిపెట్టి మన మన ఊర్లో విష్ణు విష్ణాలయాలకు వెళ్ళి చూడండి, పాపం అక్కడ పంతులు అందరూ ఇబ్బంది పడుతూ దేవాలయాలకు జరగాల్సిన కైంకర్యాలు కూడా జరగవు.
అవును. రామాలయం దేవాలయాలు కూడా అవి కూడా అట్లనే ఉన్నాయి గురువు.
మనం అందరం తీసుకెళ్ళి వచ్చిన డబ్బంతా అక్కడ పూరి జగన్నాథుడికి ఇస్తే మన దేవాలయాలు ఏమవుతుంది? ఇది కూడా ఆలోచించండి. మరి భగవంతుడు చెప్తున్నాడేమో, అక్కడ ఏదో ఒక జరగరానిది ఏదైనా జరిగింది అనుకోండి, అది మనకే కదా అలా.
ఉమ్, అవును.
అందుకని మనం జాగ్రత్తగా ముందు ఫస్ట్ ఇంట గెలుద్దాం, మన గ్రామాన్ని, మన గ్రామంలో ఉన్నటువంటి దైవాల్ని ఆరాధిద్దాం, వాళ్ళ అనుగ్రహాల్ని పొంది అప్పుడు తీర్థయాత్రలకు ప్రతి వాళ్ళు చెయ్యాలి.
ఉమ్, ఉమ్, అవును.
అప్పుడు అంటే రెగ్యులర్గా వెళ్ళట్లేదు అనుకోండి, వాళ్ళకు కూడా తెలిసి వస్తుంది, మన వల్లే మనం దర్శించడం వల్ల, మనం వెళ్ళడం వల్లే అప్పుడు మన మీద రెస్పెక్ట్ వస్తుంది.
ఉమ్, రెస్పెక్ట్ ఇవ్వడం మొదలు పెడతారు, గౌరవం అనేది. అవును.
ఏ నేను నేను ఏదో చెప్పే కోనార్క్ అని చెప్తే కోనార్క్ వెళ్ళిపోయి, అరసవెల్లి అని చెప్తే అరసవెల్లి వెళ్ళిపోతే వాళ్ళు మనకి, అంటే మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి దేవాలయాల్లో మనకు ఇబ్బంది ఉండదు.
అవును. ఉమ్,
పరాయి రాష్ట్రాలు వెళ్ళినప్పుడు వాళ్ళు మనకు ఆ విలువలు ఇవ్వట్లేదు.
అవును అవును.
ముందు ఫస్ట్ ఇప్పుడు నేను నేను ఉన్నాను, ఇది వరకు అయితే రెగ్యులర్గా ఎక్కడికో చోటకి వెళ్ళేవాడిని. ఇప్పుడు ప్రతినిత్యం నాకు సూర్యారాధన కనిపిస్తున్నాడు కదా నా దైవం.
అవును, ఆయనే తెల్లవారు వద్దన్నా కూడా మన మీద పడుతుంటాడు.
పొద్దుటే లేవాలి, పొద్దుటే లేచి చూస్తే కనిపిస్తూ ఉంటాడు.
అవును.
అందుకని మన దేవాలయాలు రక్షించుకుందాం. ఇది అంటే శకునంగా తీసుకుంటే మంచిది కాదు. దాన్ని బట్టి అక్కడ వాళ్ళు ఏదో తప్పులు చేస్తారు. ఆ.